కాళేశ్వరం ఎత్తిపోతల పథకంలో భాగంగా నిర్మించిన మేడిగడ్డ, అన్నారం, సుందిళ్ల బ్యారేజీలను నేషనల్ డ్యాం సేఫ్టీ అథారిటీ N D S A సూచించిన ఇన్వెస్టిగేషన్స్ చేయడానికి అయ్యే వ్యయ భారాన్ని ప్రభుత్వమే భరించాలని నిర్ణయం తీసుకుంది. ఒప్పందం ప్రకారం చేసిన పనులకు సంబంధించిన తాత్కాలిక మరమ్మతులకు అయ్యే ఖర్చును మాత్రం నిర్మాణ సంస్థలే భరించాలని సూచించినట్లు సమాచారం.
మేడిగడ్డ, అన్నారం, సుందిళ్ల బ్యారేజీల మరమ్మతుల్లో వేగం పెంచడంపై రాష్ట్ర ప్రభుత్వం చర్యలు చేపడుతోంది. కాళేశ్వరం ఎత్తిపోతల పథకంలో ఒప్పందం ప్రకారం పనులు పూర్తయ్యాయా లేదా, డిఫెక్ట్ లయబిలిటీ పీరియడ్లో ఉందా లేదా, ఆపరేషన్స్ అండ్ మెయింటెనెన్స్ కు ఒప్పందం జరిగిందా లేదా లాంటి అంశాలన్నింటినీ పక్కన పెట్టి N D S A సూచించిన మేరకు తాత్కాలిక మరమ్మతులు, అవసరమైన ఇన్వెస్టిగేషన్స్ చేయించడంపైనే దృష్టి సారించినట్లు తెలుస్తోంది. దీనిపై ముఖ్యమంత్రితో సంబంధిత శాఖ అధికారులు చర్చలు జరిపినట్లు తెలుస్తోంది. ఇన్వెస్టిగేషన్స్ చేయించడానికి అయ్యే వ్యయ భారాన్ని ప్రభుత్వమే భరించాలని నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం. ఒప్పందం ప్రకారం చేసిన పనులకు సంబంధించిన తాత్కాలిక మరమ్మతులకయ్యే ఖర్చును మాత్రం నిర్మాణ సంస్థలే భరించాలని సూచించినట్లు తెలుస్తోంది. డిజైన్లో లోపం కాబట్టి తమ బాధ్యత లేదని మేడిగడ్డ బ్యారేజీ నిర్మాణ సంస్థ నీటిపారుదల శాఖకు లేఖలు రాసింది. పని పూర్తయినట్లు రెండు వేల ఇరవై ఒకటి మార్చి పదిహేనుని ధృవీకరణ ఇచ్చిన నేపథ్యంలో రెండేళ్లు గడిచాయని పేర్కొంది. ఇప్పుడు తమది బాధ్యత కాదంది. అయితే ఒప్పందం ఇంకా కొనసాగుతుందని రెండు వేల ఇరవై రెండు మార్చి వరకు గడువు పొడిగింపు తీసుకున్నారని ఈఎన్సీకి ప్రాజెక్టు చీఫ్ ఇంజనీర్ రాసిన లేఖ ముఖ్యమంత్రి వద్ద జరిగిన సమావేశంలో చర్చకొచ్చాయి. ఈ నేపథ్యంలో నిర్మాణ సంస్థే పనులు చేయాలని స్పష్టంగా చెప్పినట్లు నీటిపారుదల శాఖ వర్గాలు తెలిపాయి. ఈ సమావేశం తర్వాత మేడిగడ్డ బ్యారేజీలో తాత్కాలిక మరమ్మతు పనులను నిర్మాణ సంస్థ ఎల్ఎన్టీ చేపట్టింది. సీసీ బ్లాకులను పునరుద్ధరించడం, ఎగువ దిగువ భాగాలను మొత్తం శుభ్రం చేయడం, బుంగలను ఇసుక బస్తాలతో పూడ్చడం లాంటి పనులతో పాటు ఏడో బ్లాక్లో గేట్లను పైకెత్తే పనులను చేపట్టింది. ఈ పనిలో ఎల్ఎన్టీ వాటా ఎనభై శాతం కాగా పీఈఎస్ అనే సంస్థది ఇరవై శాతం. ఈ సంస్థే గేట్లను అమర్చే పని చేసినట్లు తెలిసింది. పదిహేనవ గేటును పైకెత్తగా పదహారవ గేటు ఎత్తడానికి ప్రయత్నించిన సమయంలో సమస్య రావడంతో నిలిపివేశారు. రెండు గేట్లను పూర్తిగా తొలగించడంతో పాటు మిగిలిన గేట్లను పైకెత్తడం, ఇందులో ఏమైనా సమస్య వస్తే తొలగించడం చేయాల్సి ఉంది. కాళేశ్వరం ప్రాజెక్టు ఇంజనీర్ల విజ్ఞప్తి మేరకు పూణేలోని Central Water and Power Research Station నిపుణుల బృందం మేడిగడ్డ, అన్నారం, సుందిళ్ల బ్యారేజీలను పరిశీలించి వెళ్లింది. చేయాల్సిన పరీక్షలు, అందుకయ్యే వ్యయం వివరాలను త్వరలోనే ఈ బృందం అందజేయనుంది. మరోవైపు మేడిగడ్డ బ్యారేజీ ఏడు బ్లాక్ కాంక్రీట్ స్ట్రక్చర్కు జియో ఫిజికల్, జియో టెక్నికల్ ఇన్వెస్టిగేషన్స్ ను ఢిల్లీలోని సెంట్రల్ సాయిల్ అండ్ మెటీరియల్స్ పరిశోధనా సంస్థతో చేయించాలని ప్రాజెక్టు చీఫ్ ఇంజనీర్కు ఇంజనీర్ ఇన్ చీఫ్ సూచించారు. ఈ సంస్థ పేరును సైతం N D S A సిఫారసు చేసింది. ఈ పరీక్షలు చేయించడానికి రెండు కోట్ల నలభై ఆరు లక్షలు ఖర్చవుతుందని అంచనా వేశారు. మూడు బ్యారేజీలకు N D S A సూచించిన పరీక్షలన్నీ చేయించడానికి భారీగానే ఖర్చు చేయాల్సి ఉంటుందని నీటిపారుదల శాఖ వర్గాలు పేర్కొంటున్నాయి.